వృక్షశాస్త్రం ఏదవుతుందో వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి ఒక భాగం అది. ఈ యొక్క గృహానికి కొన్ని కొన్ని వృక్షాల్ని పెంచుకోమని మన పూర్వీకులు, పెద్దలు, మహర్షులు సూచించారు. అయితే ఈ గృహానికి స్థలాన్ని యొక్క బట్టి, ప్రభావాన్ని బట్టి గృహంలో పెంచుకోవాలా లేదా గృహం యొక్క కాంపౌండ్ వాళ్ళకి పక్కన పెంచుకోవాలా అని చెప్పడం జరుగుతుంది. అది దాంట్లో కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు కూడా చెప్తాను మీకు ఇప్పుడు. తమలపాకు చెట్టు అనేది మనకి పురాణాల్లోనూ ఈ యొక్క తమలపాకు చెట్టు ఏదవుతుందో పెంచుకోమని చెప్పడం జరిగింది. అది ఏదవుతుందో తూర్పు ఆగ్నేయ భాగంలోనూ ఈ యొక్క తమలపాకు చెట్టును పెంచుకోవడము అన్ని విధాలుగా శ్రేష్టమైనది. ఇంటిల్లపాది ఏదవుతుందో ఆరోగ్యం పరంగా కూడా దాని ఆకులు సేకరించి తిన్నట్టయితే కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి అందుకనే మన పూర్వీకులు ఆరోగ్యాన్ని ప్రధానంగా తీసుకున్నారు ఈ యొక్క వాస్తుశాస్త్రంలో. ఈ మనిషికి ఉన్నవాళ్ళకి, కుటుంబీకులకి సరైనటువంటి ఆరోగ్యాన్ని అందించాలి. ఈ యొక్క దీనికి పెద్ద పురాణంలో పెద్ద కథ ఉంది. అయితే మన పూర్వీకులు ఏం చెప్పారంటే ఒక రకమైనటువంటి చిన్న భయాన్ని పెట్టి ఆ భయానికి ఏదవుతుందో నివృత్తి కోసమని కొన్ని చెప్పడం జరిగింది. మన గుమ్మానికి పసుపు రాసుకోమంటారు పండగలకి. ఎందుకు రాసుకోమంటారు? అది ఒక రకమైనటువంటి లక్ష్మీప్రద వస్తుంది. మానవుడు కావాల్సింది ఏంది? లక్ష్మీ కావాలి. అందుకనే ప్రతి పండగ కూడా పసుపు రాస్తారు. అయితే ఈ యొక్క ఆధునిక శాస్త్రవేత్తలు ఏమవుతుందో పరిశీలించారు. అసలు ఏంటిది, వీళ్ళు పసుపు ఎందుకు రాసుకోమంటారు, బొట్లు ఎందుకు పెట్టుకోమంటారు అంటే ఆ పసుపు దిక్కెళ్ళి బయట ఉన్నటువంటి కనబడనటువంటివి సూక్ష్మక్రిములు బయటనే ఉంటాయి, లోపల దాటి రాకుండా ఉంటుంది అని ఆధునిక శాస్త్రవేత్తలు దీనికి నిర్ధారించారు. ఓహో, ఈ శాస్త్రంలో ఇలా చెప్పకుండా లక్ష్మీప్రదం అని, లక్ష్మీ వస్తుందని ఇలా చెప్పారు కాబట్టి ఇది కరెక్టే అని వాళ్ళు కూడా అంగీకరించారు. అదేవిధంగా పనస చెట్టు కూడా పురాణాల్లో చెప్పబడింది. ఈ పనస చెట్టుని ఏదవుతుందో పెంచుకోమని చెప్పడం జరిగింది. అయితే పనస చెట్టు ఎక్కడ పెంచుకోవాలి అనే ప్రశ్నార్థకం వస్తుంది. దక్షిణ రోడ్డు కనుక ఉన్న వాళ్ళకి దక్షిణ నైరుతిలో పెంచుకోవాలి.
బయట. ఎందుకంటే చిన్న జాగా అండి, నాకు జాగా కుదరదండి, అది మహావృక్షం కదా, ఈ యొక్క దాన్ని మా పనస చెట్లు పెంచుకోమంటారు. ఎట్లా అంటే మీకు రోడ్డు పక్కన నైరుతి భాగంలో ఏదవుతుందో రోడ్డు అవతల కూడా మీరు పెంచుకోవచ్చు. ఎలాగ ఇంటికి ఏదవుతుందో మీరు 3 అడుగులు 4 అడుగులు వదిలిపెడతారు అటు ఇటు, కొంత బయటకు వస్తుంది, కొంత లోపలికి వస్తుంది, మీకు ఇబ్బంది కూడా ఉండదు ఏ విధంగా కూడా. తర్వాత కమల పువ్వులు పెంచుకోమన్నారు. ఇదేదవుతుందో లక్ష్మీప్రదం కాబట్టి కమల పువ్వులు కనుక ఎవరింట్లో కనుక ఉన్నట్టయితే వాళ్ళ ఇంట్లో ఏదవుతుందో కమల పువ్వులు చెట్లు కనుక వేసుకుంటే లక్ష్మీ తాండవిస్తుందని చెప్తారు. అందుకనే ఈ కమల పువ్వుల చెట్లు కూడా ఎక్కడైనా పెంచుకోవచ్చు, ఏ ప్రాంతంలోనైనా సరే. ఇంద్రస్థానంలో పెంచుకోవచ్చు, కుబేర స్థానంలో పెంచుకోవచ్చు, వరుణ స్థానంలో పెంచుకోవచ్చు, యమస్థానంలో పెంచుకోవచ్చు కమల పువ్వులు. అదే మారేడు ఏదవుతుందో వృక్షాలు కూడా పెంచుకోమని చెప్పడం జరిగింది. మారేడు ఏదవుతుందో శివునికి ఏదవుతుందో ప్రీతికరమైన వృక్షం కాబట్టి మీకు ఇంట్లో కనుక పెంచుకోవడానికి అవకాశం లేకపోతే పెద్ద ఖాళీ స్థలం కనుక్కున్నట్టయితే పెద్ద కొంతమంది ఏదవుతుందో 500 గజాలు ఉంటుంది, అలాంటి వాళ్ళు గృహంలో ఏదవుతుందో దాంట్లో పెంచుకోండి అని చెప్పడం జరిగింది. పడమట్లో పెంచుకోండి, లేకపోతే దక్షిణంలో పెంచుకోమని చెప్పడం జరిగింది ఆ వృక్షాన్ని. ప్రతి సోమవారం కానీ శివరాత్రికి కానీ ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఏదవుతుందో చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఆ బిలవపత్రం ఏదవుతుందో పూజ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వృక్షాన్ని కూడా మన ఋషులు ఏదవుతుందో ఇంట్లో పెంచుకోవచ్చు, లేదనుకుంటే మీకు స్థలం కనుక ఉంటే బయటకు కూడా పెంచుకోమని చెప్పడం జరిగింది. తెల్ల జిల్లేడు ఇది శివునికి చాలా ప్రీతికరమైనది తెల్ల జిల్లేడు. తర్వాత ఆయన కుమారుడికి కూడా వినాయకుడికి ఎదుగుతుందో ఈ యొక్క తెల్ల జిల్లేడుతో ఎదుగుతుందో పూజ చేయటం మూలన అనేకమైనటువంటి ఎదుగుతుందో మీకు బాధల్ని తొలుగుతాయని చెప్పడం జరిగింది. ఈ యొక్క తెల్ల జిల్లేడు కనుక ఆకు కానీ కొన్ని పండగలప్పుడు కనుక తల మీద పెట్టుకొని స్నానం చేయమని చెప్తారు. అయితే ఈ యొక్క తెల్ల జిల్లేడు ఆకులు కానీ వేర్లు కానీ దాని పువ్వులు కానీ అనేక రకమైనటువంటి ఔషధాల రూపంగా మన కుటుంబానికి అన్ని విధాలు కూడా ఇది సహకరిస్తుంది తెల్ల జిల్లేడు. తర్వాత బ్రహ్మకమలం చెప్పారు. ఇక్కడ విష్ణువుకు లక్ష్మికి, విష్ణువుకి, శివునికి, బ్రహ్మకి ఎక్కడ వీళ్ళని ఆశ్రయించు వీళ్ళని కొలువు, వీళ్ళని ఆశ్రయించు వీళ్ళ కొలువు, వీళ్ళని ఆశ్రయించు వాళ్ళ కొలువు అని చెప్పలే అక్కడ. అందుకనే బ్రహ్మకమలం కూడా పెట్టుకోమన్నారు ఇంట్లోనూ. ఈ యొక్క బ్రహ్మకమలం ఏదవుతుందో బ్రహ్మకి ప్రీతికరమైనటువంటిది. ఈ బ్రహ్మకమలం ఏదవుతుందో హిమాలయాలు ఎక్కువగా విరివిగా ఇవి పూస్తాయి. సంవత్సరంకి ఒకసారి పూస్తుంటాయి. వాళ్ళు చేసే ఇంట్లో ఉన్న గృహంలో ఉన్నటువంటి వాళ్ళు గనక ఎవరైనా నిష్ఠా గరిష్ఠులై ఉన్నట్టయితే వాళ్ళ ఇంట్లో కూడా 2-3 సార్లు కూడా పూస్తాయి. కానీ ఎక్కడైనా సరే బ్రహ్మకమలము కమలం ఏదవుతుందో సంవత్సరానికి ఒక్కసారే పోయటం జరుగుతుంది. దానితో పాటు ఏదవుతుందో ద్రాక్షను కూడా పెంచుకోమని చెప్పడం జరిగింది. ఈ యొక్క ద్రాక్ష కూడా దైవానికి ఏదవుతుందో సమర్పించడానికి ఈ యొక్క ద్రాక్ష పళ్ళు ఏమవుతున్నాయో శుభం జరుగుతుంది. కాబట్టి కొన్ని కొన్ని ద్రాక్ష రసం శివుడికి ఏదవుతుందో అభిషేకం కనుక చేయమని చెప్తారు. కొన్ని కనుక రకమైనటువంటి వ్యక్తి బాధలు ఉంటాయి. అందుకనే ఈ యొక్క ద్రాక్షను కూడా పెంచుకోమని చెప్పారు. ప్రతిదీ భగవంతునికి ఆరాధనకి గుర్తు చేసుకోవడానికి మర్చిపోకుండా ఆ యొక్క వృక్షాల్ని పెంచుకోవడానికి పెద్దలు ఋషులు ఏమవుతున్నారో ఇంట్లోనే పెంచుకోండి, ఇది శుభదాయకము, మీకు అనేక రకమైనటువంటి భోగభాగ్యాలను కలిగిస్తుంది అంటుందని అమ్మంటే భోగభాగ్యాలు కదా, భోగం కావాలి భాగ్యం కావాలి కాబట్టి ఆ విధంగా చెప్పి ఈ వృక్షాలను పెంచుకోమని చెప్పడం జరిగింది. అదే గృహానికి ఏదవుతుందో ఇక్కడ గేటు కనుక ఉన్నట్టయితే ఆ గేటుకి ఏదవుతుందో మల్లి చెట్టు మన పూర్వం చూస్తునేవాడు 50-60 ఏళ్ళ క్రితము, ఇప్పుడు ఆ మల్లి తీగ అనేది మర్చిపోయారు. ఇక్కడ ఏదవుతుందో ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మల్లి తీగలు పెంచేవారు పూర్వం వేళల్లో చూడండి మీరు ఎక్కడైనా.
ఇది ఏదవుతుందో కుటుంబంలో ఏదవుతుందో ఈ యొక్క మల్లి చెట్టు కనుక పెంచుకున్నట్టయితే సంతాన అభివృద్ధి అవుతుందని చెప్పడం జరిగింది. మల్లెపూలు, అది మల్లెపూలలో ఏదవుతున్నాయో తీగ మల్లె ఉంది, ముద్ద మల్లె ఉంది, అనేక రకాల మల్లెలు ఉన్నాయి. ఏదైనా సరే గృహంలో కనుక మీరు పెంచుకోవచ్చు మల్లి చెట్టుని. ఎందుకంటే ఏదవుతుందో వంశాభివృద్ధి అవుతుందని చెప్పడం జరిగింది. మల్లెపూలు ఏమవుతుందో ఏ విధంగా ఉపయోగించుకుంటారో మీకు తెలుసు. కాబట్టి ఈ యొక్క మల్లి చెట్టు కూడా ఏదవుతుందో చాలా అనేక విధాలు కూడా ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. దాని తర్వాత దానిమ్మ చెట్టు కనుక గృహంలో కనుక పెంచినట్టయితే ఆ యొక్క దానిమ్మ మన ఇంట్లో ఉన్నటువంటి కాసినప్పుడు కనీసం ఇది 6 నెలలన్నా కాస్తుంటుంది. మరి ఇంట్లో కాసిన దానిమ్మ చెట్లు మనం తింటాం, రక్తం ఏదవుతుందో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. దానిమ్మ వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అందుకనే జ్వరం ఉన్న వాళ్ళకి ఏదవుతుందో ఈ యొక్క దానిమ్మ చెట్టుని ఉందా లేదో చూస్తారు. లేదనుకుంటే బయటకు వెళ్ళి కొనుక్కొచ్చి ఆ యొక్క పేషెంట్కి దానిమ్మ పండు తిన్నానా గింజలు తినమని సలహా ఇస్తుంటారు పెద్దలు. ఆ విధంగా కూడా ఇది. తర్వాత కొబ్బరి చెట్లు, దీన్ని దేవతా వృక్షము అంటారు. దీన్ని కొబ్బరి చెట్లని దేవతా వృక్షాలు అంటారు. మీరు కనుక గృహంలో కనుక 10 తూర్పు ఏదవుతుందో భాగంలో ఏదవుతుందో 10 అడుగులు కనుక వదిలిపెడతాం కాబట్టి కామన్గా ఈ యొక్క గృహానికి ఎలాంటి ఇబ్బంది కలగదు. ఎందుకంటే మామిడి ఈ యొక్క కొబ్బరి చెట్టు వేళ్ళు, మామిడి చెట్టు గురించి కూడా ఇప్పుడు చెప్తాను మీకు తర్వాత ఏ నక్షత్రాలకి. ఈ కొబ్బరి చెట్టు వేళ్ళు ఏమవుతున్నాయో గృహంలో ప్రవేశించవు, బావుల్లో కానీ గృహంలో కానీ ప్రవేశించవు. కొబ్బరి చెట్టుకి తాటి చెట్టుకి అది ఎంత చెట్టు ఎదుగుతూ ఉంటుందో అంత వేరు నిలువుగా వెళుతుంటుంది. అందుకనే ఈ యొక్క ఏదవుతుందో దేవవృక్షం అని చెప్పబడింది. ఈ కొబ్బరికాయలు ఏదవుతున్నాయో కొబ్బరికాయ ఏది చెట్లు ఎదుగుతున్నాయో ఆ చెట్టు కాసిన కాయలు మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంటుంది. మట్టల కానించి కాయ ఇంట్లో ఎదుగుతున్నారో మీకు పూజా కార్యక్రమాలకి. మూడు నేత్రములు గలది కొబ్బరి చెట్టు అంటే శివుడు యొక్క ఎదుగుతుందో ప్రతిరూపం అని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కొబ్బరి చెట్లని త్రినేత్రం ఉంటుంది ప్రతి కొబ్బరి కాయకి. దీన్ని ఒకటి పెంచవద్దు, రెండు పెంచుకోమని చెప్పారు. మరి రెండు పెంచాలి అనుకుంటే ఏదవుతుందో ఈ యొక్క తూర్పు ఈశాన్యం కాకుండా తూర్పు ఆగ్నేయంలో ఈ వృక్షాల్ని మీరు పెంచుకోవచ్చు. దక్షిణ నైరుతిలో కూడా రెండు వృక్షాల్ని పెంచుకోవచ్చు. పడమట నైరుతిలో కూడా ఈ యొక్క వృక్షాల్ని పెంచుకోవచ్చు. ఉత్తరం ఏదవుతుందో ఉత్తర వాయువుల్లో కూడా ఈ యొక్క రెండు వృక్షాలని పెంచుకోవచ్చు. అలాగే ఇంట్లో పెంచుకోవడానికి మాకు స్థలం లేదండి, కుదరది అనుకుంటే ముందు రోడ్డు కనుక్కుంటే ఆ రోడ్డుకి మీరు బయట కాంపౌండ్ వాళ్ళ దగ్గర వేసుకోండి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ వేసుకోండి. మీ ఇంటి ముందు మీ చెట్టు ఉంటుంది కాబట్టి బయట వాళ్ళు వచ్చి ఆ కాయలు ఎవరు కోసుకెళ్ళరు, మీకు ఉపయోగపడుద్ది. సపోజ్ కానీ మీరు ఎవరికైనా ఇవ్వాలంటే అక్కడ పక్క వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఆ శుభకార్యాలకి ఆకులు ఇవ్వచ్చు. దాన్ని కోసిన ఏదవుతుందో కొన్ని గెలలు వేస్తాయి కాబట్టి 100, 200, 400 కాయలు వేస్తాయి కాబట్టి చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఆ కాయల్ని పెంచవచ్చు.
ఇవ్వచ్చు,
పంచడం వలన వాళ్ళ యొక్క అభిమానాలు పెరుగుతాయి. తర్వాత అరటి చెట్టును ఏదవుతుందో కొంతమంది పెంచడానికి ఇష్టపడరు. మాకు ఆచారం లేదండి, మేము పెంచమండి అంటారు. కొంతమంది ఏదవుతుందో ఈశాన్యంలో పెంచకూడదని కొంతమంది ఆధునిక శాస్త్రవేత్తలు చెప్పారు. కానీ అరటి చెట్టుకి ఏదవుతుందో నీరు ఎక్కువ కావాలి. పూర్వం ఏదవుతుందో విలేజ్లో ఏదవుతుందో బావులు ఉండేవి గ్రామానికి మొత్తానికి. ఆ గ్రామానికి పక్కన ఏదవుతుందో ఈ అరటి చెట్లు వేసేవారు. ఆ ఊరిలో ఏ గ్రామంలో ఎవరికైనా సరే శుభకార్యాలు జరిగితే ఈ యొక్క బావికి పక్కన ఉన్నటువంటి ఏదవుతుందో ఆ నీరుకి ఏదవుతుందో పోయే మార్గంలో వేయటం వలన ఆకులు ఆ ఊరంతా పంచుకునేవారు. ఆ గెలలు కనుక వస్తే అందరూ కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ పంచుకునేవారు. ఈసారి రెండు గెలలు వచ్చింది కాబట్టి మీ ఈ దిక్కోళ్ళు పంచుకుంటాం, ఇంకో రెండు గెలలు వచ్చింది కాబట్టి ఈ దిక్కోళ్ళు పెంచుకోండి. అలాగా ఈ యొక్క అరటి చెట్టుని కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇది శుభకార్యాలకు ఉపయోగపడుద్ది. అనేక రకమైనటువంటి వ్యాధులు నయం చేసే శక్తి ఉంటుంది దీంట్లో. కాండం కానీ, కాయలు ఏదవుతుందో బలం ఇవ్వడానికి కానీ, పోషణకు కానీ, శక్తిని ఇవ్వడానికి కానీ ఈ అరటి చెట్టుని ఏదవుతుందో చాలామంది దూరం చేశారు. దీనికి పెద్ద కథ ఉంది రామాయణంలో. సీతాదేవి వెళ్ళినప్పుడు, లంకకి వెళ్ళినప్పుడు అరటి చెట్టు మీద వర్షం పడితే ఆమె మీద పడిందని కాబట్టి పెంచమని అంటుంటారు. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధమే తెలియదు. కానీ ఈ అరటి చెట్టు వలన అనేక రకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయని కూడా చెప్పబడుతుంది. అయితే మనం ఋషులు ఎవరుతున్నారో ఒక్కొక్క జాతకునికి 27 నక్షత్రాలు ఉంటాయి కాబట్టి 27 నక్షత్రాల ప్రకారంగా వారి యొక్క నక్షత్ర ప్రకారంగా నామాలు పెడతారు. కొంతమంది నక్షత్రాలు నామాలు పెట్టని వాళ్ళు వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి ఏదవుతుందో నక్షత్రాలను తీసుకొని దాని ప్రకారంగా వృక్షాలు ఏదవుతుందో పెంచవచ్చు. మన గత గవర్నమెంట్లో ఏదవుతుందో కేసీఆర్ మహానుభావుడు 27 నక్షత్ర వృక్షాలు కూడా వర్షాకాలంలోనూ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది ఆయన. అయితే ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, 27 నక్షత్రాలను శతభిషం సాసూసు చేయన్న వాళ్ళు అరటి చెట్టు పెంచాలి. అలాగే పెంచినట్టయితే ఆ గృహంలో ఉన్న వాళ్ళకి శుభం జరుగుద్ది. పూర్వభద్ర నక్షత్రం ఉన్నవాళ్ళు మామిడి చెట్టుని పెంచాలి. ఉత్తరాభద్ర నక్షత్రం ఉన్నవాళ్ళు ఏదవుతుందో వేప చెట్టుని పెంచాలి. రేవతి నక్షత్రం ఉన్నవాళ్ళు విప్ప చెట్టుని పెంచాలి. అలాగే 27 నక్షత్రాలకి 27 వృక్షాలు ఉన్నాయి. బాబు మేము ఉండేది అపార్ట్మెంటు, మేము అద్దెంట్లో ఉంటున్నాము, ఇది నక్షత్ర వృక్షాలు పెంచుకోమంటున్నావు, మాకు మంచి జరుగుద్దని చెప్తున్నావు, మాకు శుభం జరుగుద్దని చెప్తున్నాము, మరి ఏం చేయాలి అని మీరు ఆ వృక్షాలు ఏదవుతుందో తొట్లో పెంచుకోండి. మరి మహావృక్షాలు కూడా ఉన్నాయి కదా, మరి ఆ మహావృక్షాలను ఎలా పెంచుకోవాలి? ఇవాళ రేపు పబ్లిక్ గార్డెన్లోకి వెళ్ళండి, మీరు సంవత్సరంకి ఒకసారి పెడతారు. కొబ్బరి చెట్లు కానించి, మామిడి చెట్లు కానించి, రావి చెట్లు కానించి అన్నీ కూడా కుండీలో పెంచడానికి అనువుగా వాళ్ళు ఒక రకమైన పద్ధతిలో దాన్ని ఉత్పాదన చేశారు. మీకు దొరుకుతాయి, తెచ్చుకోండి, పెట్టుకోండి. అలా కనుక జన్మ వృక్షాలు కనుక పెంచుకున్నట్టయితే మీరు పూజించిన సపోజ్ కనుక పెంచుకోవడానికి కుదరలేదు, అవకాశం లేదు, మా పిల్లలు బయట దేశాల్లో ఉన్నారండి, వాళ్ళ పిల్లలు బాగుండాలి అనుకుంటే ఆ జన్మనక్షత్ర వృక్షాన్ని కుండీల్లో పెట్టుకొని మీరు నీళ్లు పోయండి. వాళ్ళకి కనుక అవకాశం ఉంటే వాళ్ళు నీళ్లు పోయమని చెప్పండి రోజు ప్రతినిత్యం జన్మనక్షత్ర వృక్షానికి. కార్యసిద్ధి, విజయము ఖచ్చితంగా అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. ఈ జన్మనక్షత్ర వృక్షాలని కనుక పెంచినట్టయితే పూజించిన అని మహర్షులు ఏమవుతున్నారో చక్కనగా వివరించడం చెప్పడం జరిగింది.